Friends, welcome to serials adda. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ part-10. ఫ్రెండ్స్, ఇక రిషి వసుధారతో ఒకసారి మాట్లాడాలని ఇక వస్తారని ఒక పిలిపించమని అంటాడు కదా. ఇక తన ఫ్రెండ్ నేను చెప్తానులే రిషి తనకు అసలు సంగతి అని అంటున్నా కూడా నా వసుధారకి నేనే చెప్పాలని ఒక చోటికైతే పిలిపిస్తుంది. ఇక వస్తారా వాళ్ళ ఫ్రెండ్ అబద్ధం చెప్పి మాట్లాడాలని వస్తారని. ఇక రిషి అంతకన్నా ముందే వచ్చి ఉంటాడు. వస్తారా అక్కడికి వచ్చేసరికి రిషి ఉండడంతో నువ్వేంటి ఇక్కడ, అయినా నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు అని అంటుండడంతో అది కాదు వస్తారా నేను చెప్పేది ఒకసారి విను అని అంటూ ఉంటాడు. ఇక వస్తారా నీతో నాకు మాటలేంటి, అయినా నిన్ను చూస్తుంటేనే నాకేదో తేడాగా అనిపిస్తుంది, మొదటి నుంచి నువ్వు అసలు నా వెంట పడుతూ ఉన్నావు అని చెప్పడంతో అది కాదు వస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రిషి ఇక వస్తారా నీ మాట నేను వినేదేంటి అని వెళ్తూ ఉండగా ఇక రిషి ఒక్కసారి వెళ్ళే ముందు వెనక్కి తిరిగి ఇది చూడని అంటాడు. ఇక వస్తారా ఏం చూడాలి అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి వాచ్ అయితే రిషి చేతిలో ఉంటుంది. ఇక వసుధార ఇదేంటిది అని చెప్పి దగ్గరకు వచ్చి చూసేసరికి ఇది నా వాచ్ అని అంటుంది. ఇక రిషి అవును వస్తారా ఇది నీ వాచే, నీ గుర్తుగా నాకు ఇచ్చావు కదా మర్చిపోయావా అని అంటాడు. దాంతో ఇక వస్తారా అంటే నువ్వు రిషివా అని అంటుంది. అవును వస్తారా నేనే నీ రిషిని, నీకోసమే వెతుక్కుంటూ సిటీకి వచ్చాను అని చెప్పి అంటాడు. ఇక వస్తారా రిషి నీకోసమే నేను కూడా వెతుకుతున్నాను, నిన్ను నేను గుర్తుపట్టలేకపోయాను, సారీ రిషి అని చెప్తుండగా అయినా ఎలా గుర్తుపడతావులే వస్తారా, చిన్నతనంలో ఎప్పుడో చూసావు అని చెప్పి ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆంటీ ఎలా ఉన్నారని అడుగుతూ ఉండడంతో ఇక రిషి బాధపడుతూ అమ్మ ఈ మధ్యనే చనిపోయారని అంటాడు. ఏంటి రిషి నువ్వు చెప్పేది అని అంటుండగా అవును వస్తారా ఒకరోజు సూపర్ మార్కెట్లో మీ నాన్నగారిని అమ్మ చూసిందంట, ఇక అలాగే మీ నాన్నగారిని పిలుస్తూ కారు వెంట పరిగెడుతూ ఒక్కసారిగా హార్ట్ అటాక్ వచ్చి కుప్పకూలి అక్కడికక్కడే చనిపోయింది అని చెప్పి అంటాడు. దాంతో ఇక వస్తారా అవునా రిషి అసలు నువ్వు కనిపించావని మా డాడ్తో మా మామ్తో చెప్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, పద రిషి వెళ్ళి మా డాడ్ మామ్కి నిన్ను చూపిస్తాను, అలాగే మన ఇద్దరం ప్రేమించుకుంటున్నామని చిన్నతనం నుంచి నిన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పేస్తాను అని చెప్పడంతో వస్తారా నీకు ఇంకో విషయం చెప్పాలి, మీ నాన్నగారికి నేనంటే అస్సలు ఇష్టం లేదు చిన్నతనం నుంచి అని అంటాడు. ఇక వస్తారా అలా అంటావేంటి రిషి అని చెప్పడంతో అవును వస్తారా నేను చాలాసార్లు గమనించాను, ఈ మధ్యనే నేను కన్ఫర్మ్ చేసుకున్నానని అంటాడు. అంటే ఏంటి రిషి అని అడుగుతుండగా మీ నాన్నగారిని నేను కూడా మొన్న చూశాను, చూసి సార్ సార్ అంటూ వస్తారా ఎలా ఉందని అడగడంతో నువ్వెవరని అన్నారు. నేను చిన్నతనంలో మీ ఇంటి పక్కన రిషిని అని చెప్పడంతో మీ నాన్నగారు అయినా వస్తారు ఇక్కడెక్కడుంది, తనకు పెళ్ళయి ఫారెన్ వెళ్ళిపోయిందని చెప్పారు వస్తారని చెప్పడంతో మా డాడీ అలా చెప్పారని నేను నమ్మలేకపోతున్నానని అంటుంది. ఇక రిషి అవును వస్తారా నేను చెప్పేది నిజమని అంటాడు. ఇక వస్తారా అంటే ఇప్పుడిప్పుడే నాకు అన్నీ అర్థమవుతున్నాయి, అంటే డాడ్ చిన్నతనం నుంచే మనల్ని విడగొట్టాలని అనుకున్నారన్నమాట.
అని చెప్పి రిషి అసలు మనం నేను ఇంటికి కూడా వెళ్ళను, మనం ఇక్కడి నుంచి ఎటైనా వెళ్ళి పెళ్లి చేసుకుందామని అంటుంది. ఇక రిషి అలా కాదు వస్తారా, పెద్దవాళ్ళ అనుమతితోనే పెళ్లి చేసుకోవాలి. మా అమ్మ చెప్పింది నీ ప్రేమ ఎప్పటికైనా గెలుస్తుందని, నీకు వస్తారా కనిపిస్తుందని, అలాగే నువ్వు నాకు కనిపించావు, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, నువ్వేం బాధపడకు, నేను ఎలాగైనా మీ నాన్నగారిని ఒప్పించే ప్రయత్నం చేస్తాను, నువ్వు కూడా ఏం తెలియనట్టుగానే ఇంటికి వెళ్ళు అని చెప్పడంతో వస్తారా ఇంత తెలిసాక కూడా నేను ఎలా వెళ్ళను రిషి అని చెప్పి అంటుంది. ఇక రిషి ఏం బాధపడకు వస్తారా, ఇక మీదట నేను నిన్ను వదులుకోలేను, నిన్ను ఎలాగైనా నేను దక్కించుకుంటాను, కానీ పెద్దవాళ్ళ అనుమతితోనే అని చెప్పి అంటాడు. ఇక వస్తారా సరే రిషి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉండడంతో ఇక రిషి ఆ వస్తారా అలా చూసుకుంటుంటాడు. ఇక వస్తారా ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి రిషిని గట్టిగా కౌగిలించుకుంటుంది. ఇక రిషి బాధపడకు వస్తారా అని చెప్పి ధైర్యం చెప్పి వస్తారని ఇంటికైతే పంపిస్తాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please. Thank you for watching.